Welcome to JP News.
Nellore జిల్లా రాపూరు మండలం వీరయ్యపాలెం గ్రామంలో సొసైటీ అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర రెడ్డి, వీఆర్ఓ మహేంద్ర ఆధ్వర్యంలో ప్రభుత్వ రాజముద్రతో కూడిన 260 పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ చేశారు. దందోలు వెంకటేశ్వర రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రైతులకు సంబంధించిన పాసు పుస్తకాలు సర్వే నంబర్ రాళ్లపై తన బొమ్మ వేసుకొని అక్రమ పాలన సాగించారన్నారు. కూటమి ప్రభుత్వం మాత్రం ప్రభుత్వ రాజముద్రలతో కూడిన పాసు పుస్తకాలను రైతులకు అందిస్తున్నారు. గత ప్రభుత్వంలో గ్రామాలలో చిన్న భిన్నంగా రీసర్వేలు చేసి రైతులను ఎన్నో ఇబ్బందులు పెట్టారన్నారు. కానీ మా ప్రభుత్వంలో ఎటువంటి అక్రమాలకు తావు లేకుండా రీసర్వే నిర్వహించి రైతులకు పాసు పుస్తకాలను అందిస్తున్నామన్నారు. గత ప్రభుత్వ పాలనకు ఇప్పటి ప్రభుత్వానికి తేడా తెలుసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కేతా శ్రీనివాసరెడ్డి, గంపల పుల్లయ్య, ఆవుల రమేష్, బెల్లం నాగేశ్వరరావు, రమణయ్య, చంద్ర, పెద్ద అంకయ్య, అధికారుల, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం రాపూర్ మండలంలోని బొదనపల్లి పంచాయతీలో 260 పాసుబుక్కులు మంజూరు చేయుట కొరకు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు బొదనపల్లి పంచాయతీ ఈఆర్ఓ గారు, ఈ గ్రామ రైతులు అందరూ కలిసి ఈరోజు పాసుబుక్కులు పంపిణీ, పొలం పాసుబుక్కులు పంపిణీ కార్యక్రమానికి వచ్చాము. అందరు రైతులకు కూడా ఈ పాస్బుక్లు మంజూరు చేయటం, 260 మందికి పాస్బుక్లు మంజూరు చేయటం జరుగుతుంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోటో వేసుకొని పాస్బుక్లు మంజూరు చేశారు. ఆయన ఫోటో వేసుకొని నెంబర్ రాళ్లకు కూడా ఆయన ఫోటోలు, సర్వే రాళ్లకు కూడా ఆయన ఫోటోతోనే ఇది చేశారు. అది కాకుండా, ఎందుకంటే మనం సంపాదించిన పొలం, మన పెద్దలు సంపాదించింది, మన ముత్తాతలు సంపాదించిన పొలాల్లో పాస్బుక్ ఇస్తే, మన పొలానికి మన పాస్బుక్ ఉంటే ముఖ్యమంత్రి ఆయన ఫోటో వేసుకున్నాడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఈనాడు చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం రాజముద్ర, ఒకరి ఫోటో ఒకరిచ్చింది కాకుండా అది రాజ్యాంగం ప్రకారం రాజముద్రని వేసి ఈరోజు ప్రజలకు అందరికీ కూడా ఈ పాస్బుక్లు పంపిణీ చేయటం జరుగుతుంది. గత ప్రభుత్వంలో చిన్న భిన్నంగా రీసర్వేలు చేసి ఎక్కడ పెట్టిన పొలాల విషయంలో డిస్ప్యూట్లు ఎన్ని జరుగుతున్నాయి. గత ప్రభుత్వంలో చేసిన పొరపాట్లు ఏమన్నా ఉండి ఒకరి పొలాలు ఇంకొకరికి పడ్డా అట్లా రీసర్వే చేసి కరెక్ట్గా ఎవరి పొలాలు వాళ్ళకి అప్పచెప్పి పాస్బుక్ల్లో ఏదన్నా లోపాలు ఉన్నా కూడా సరే రెవెన్యూ వ్యవస్థని ప్రక్షాళన చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో ఇదే విధంగా చేస్తున్నాడు. గత ప్రభుత్వంలో ఏ విధంగా మనం వెనకబడి అభివృద్ధికి నోచుకున్నామో ఇదే రోడ్డుని గత 2014-19లో 3 కోట్ల 50 లక్షలతో ఈ పంచాయతీలో వదనపల్లి అయితేవి, వీరాయపల్లెం అయితేవి, రావిగుంటపల్లి అయితేవి, అంకమ్మకొండ రోడ్డు, జోరేపల్లి అక్కమాంబాపురము, లాస్ట్లో లోకేష్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు మన కురుగుంట రామకృష్ణ గారి మన శాసనసభ్యులు కృషి చేసి ఈ రోడ్లన్నీ కూడా చేశాం. 1 కిలోమీటర్ గుంతలు పడి ఆ గుంతలనన్నా ఈ రోజుకి వాళ్ళు ప్రభుత్వంలో చేయలేదు. ఇప్పుడు కూడా ఈ గుంతల్ని పంచాయతీలో కానీ వేరే నిధుల్లో కూడా బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పని తిరుగుతుంటే కూడా బస్సు ఆపేస్తారంటే మొన్నే ఎంపీడీఓ గారికి కూడా చెప్పి ఈ పంచాయతీ నిధులతోనన్నా ఆ గుంతలు పూడ్చమని చెప్పాం. ఇట్లా డెవలప్మెంట్ ఎన్నో కార్యక్రమాలు, సూపర్ 6 పథకాలను అన్నీ అమలు చేసుకుంటూ మనం మళ్ళీ డెవలప్మెంట్ చేసుకుంటూ ఎన్నో పథకాలని ఇంప్రూవ్మెంట్ చేసి ఇటు అమరావతి అయితే పోలవరం అయితే రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉండాలా. మంచి వర్షాలు బట్టి మన డ్యాములన్నీ కూడా నీళ్లు ఉన్నాయి. మనకు రాష్ట్ర మన తిరుపతి జిల్లాలో మన కలపాలని మన 3 మండలాలకు కూడా మన ఎమ్మెల్యే గారు కృషితో మన పెద్దలు నెల్లూరు జిల్లాలో ఉన్న పెద్దలందరూ కూడా కలిసి మళ్ళా తిరిగి మనం తిరుపతి జిల్లాలో కాకుండా నెల్లూరు జిల్లాలో కొనసాగించడంలో మన ఎమ్మెల్యే గారికి అయితేమి, జిల్లా నాయకులు పెద్దలకైతేమి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన వీరాయపాలెం గ్రామ రైతులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.